Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది కాస్త సుదీర్ఘంగానే కొన్ని పాయింట్లు చెప్పుకోవాల్సినటువంటి అంశం అండి. గతంలో చాలామంది అభినందించారు. ఎస్, ఈ మాట కరెక్ట్గానే చెప్పావు పవన్ అంటూ అన్నారు. ఎందుకంటే భారతదేశంలో న్యాయం అనేది సామాన్యుడికి ఒకలాగా, డబ్బున్నవాడికి ఒకలాగా అని చెప్పి అన్నదానికి ఇక్కడ దాన్ని నేను కాస్త సవరించుకుంటున్నా. ఏంటంటే డబ్బున్నవాడికి, పరపతి ఉన్నవాడికి కూడా న్యాయం దక్కట్లేదు కొన్ని చోట్ల. అందులో మాజీ వైఎస్ఆర్సీపీ నర్సాపురం ఎంపీ, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఉండి ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప శాసన సభాపతి కనుమూరి raghuramakrishnamraju గారు, ఆయనకి న్యాయం దక్కట్లా. సాయి కుమార్ది ఓ సినిమా, అదే మన పోలీస్ స్టోరీలో డైలాగ్ ఉంటుంది. అసందర్భమేం కాదు, జస్ట్ ఒక చిన్న పోలిక్ మాత్రమే చెప్తున్నాను సుమా, తప్పుగా అనుకోకుండా ఎగ్జాజరేట్ చేస్తున్నాను అని. చట్టానికి, ధర్మానికి, న్యాయానికి ఈ కనిపించే మూడు సింహాలు ప్రతిరూపాలైతే, కనిపించని ఆ నాలుగో సింహం పోలీస్ అంటారు సారా, దానికి ఎగ్జాక్ట్గా యాప్ట్ అయ్యేది ఎలా ఉంది అంటే ఇప్పుడు చెప్పుకోవాల్సినటువంటిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్యాయపు అక్రమ అరాచక పాలనకి చరమగీతం పాడినటువంటి కనిపించే ఆ ముగ్గురు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ అయితే, కనిపించని ఆ నాలుగో పోలీస్ లాగా raghuramakrishnamraju గారు ఉన్నారు. బట్ కనిపించని అనకూడదు, ఆయనే కనిపించారు అని ఖచ్చితంగా చెప్పాలి వీళ్ళ ముగ్గురి కంటే ముందుగా. ఎస్, వీళ్ళ ముగ్గురి కంటే ముందుగా ఆయన బాగా కనిపించారు. ఆయన రచ్చబండ కార్యక్రమం ప్రజల్లో మార్పు తెచ్చింది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఆయన్ని అంతమొందించడానికి ఆ రోజు చేసినటువంటి ప్రయత్నం ఆయన పుట్టినరోజున రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీ హైదరాబాద్లో కరోనా సమయం. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే వస్తుంది, అనవసరంగా మిగతా డీటెయిల్స్లోకి వెళ్ళొద్దు. తీసుకెళ్లారు, ఏం చేశారనేది చూసాం, కేసు నమోదు చేశారు దాని మీద, ఆయన ఆయన రాజద్రోహం చేశారు అంటూ సిఐడి వాళ్ళు సుమోటోగా తీసుకుని. ఇప్పుడు ఆ కేసులో raghuramakrishnamraju గారికి న్యాయం జరగదా? కేసు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయిందా? వెళ్ళిపోవడానికి అందులో పివి సునీల్ని కాపాడడానికి కాపాడుతున్నటువంటి వాళ్ళు, అలాగే సునీల్ నాయక్, డిఐజీ సునీల్ నాయక్ వీళ్ళని కాపాడుతున్నటువంటి వాళ్ళు ఎవరు? ఎందుకని చెప్పి ఈ కేసులో ఎవరు ఒక్కడుగు కూడా ముందుకి వెయ్యడం లేదు? ఎందుకని raghuramakrishnamraju గారికి న్యాయం జరగడం లేదు? ఇదే ప్రశ్న. పట్టువదలని విక్రమార్కుల్లాగా భేతాళుడి కోసం వెళ్తున్నటువంటి ఆ విక్రమార్కుడు వెళ్ళి ఒక ప్రశ్న అడిగాట, రాజుగారికి న్యాయం జరుగుతుందా అని. బేతాళుడు సమాధానం చెప్పాట, ఇప్పుడే కాదు ఎప్పటికీ రాజుగారికి ఈ కేసుల్లో న్యాయం జరగదు, సామాన్యులైనా సరే ఆయన పట్ల సానుభూతి చూపించడం తప్పితే ఏమీ చేయలేరు. ఆయన గౌరవ ఉపసభాపతిగా ఉన్నప్పటికీ కూడా ఈ కేసుల్లో చలనం రాదు, చలనం రాదు. ఎందుకంటే కూటమిలో ఉన్నటువంటి కొంతమంది కొంతమంది ఎవరైతే ఈ కేసులో నిందితులుగా ఉన్నారో వాళ్లతోటి గతంలో ఇప్పుడు కూడా సత్సంబంధాలు కలిగి ఉన్నారు కాబట్టి ఈ కేసు ముందుకి వెళ్ళదు అని చెప్పి చెప్తున్నారు. ఎస్, మీరు విన్నది వాస్తవమే. పేర్లు మీకే తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది నేతలు, ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి ఒక నేత, వీళ్ళందరూ కూడా ఈ కేసుని నీరుగార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే డైరెక్ట్గా raghuramakrishnamraju గారిని ఏమి వాళ్ళు ఏం అనట్లేదు, కానీ ఎవరైతే ఈ కేసులో ఉన్నారో నిందితులుగా వాళ్ళందరినీ కూడా పక్కన పడేయడానికి చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు కొన్ని కేసుల సంగతులు మనం చూసుకున్నట్లయితే జత్వానీ కేసు, కాదంబరి జత్వానీ కేసు ఆఘమేఘాల మీద వెళ్ళారు, ఐపీఎస్లను కూడా చూడకుండా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, అంతా అయింది, అప్రూవర్లుగా మారారు, ఇదంతా అయిపోయింది. దాంట్లో నడుస్తూనే ఉంది. కుక్కల విద్యాసాగర్ నుంచి మిగతా వాళ్ళందరూ అరెస్టులు, బెయిళ్ళు ఇవన్నీ కూడా అయిపోతున్నాయి. తర్వాత మిగతా కేసులు చాలామందికి అందరికీ కూడా అందరికీ కూడా వచ్చేసాయి. అన్ని కేసులు వరుసగా వెళ్తూనే వస్తున్నాయి, వెళ్తూనే వస్తున్నాయి. కానీ ఈ కేసు మాత్రం ఎక్కడ అవ్వట్లేదు. దీంట్లో బెయిల్లు కూడా తెచ్చుకున్నారు. ఇందులో ఎవరెవరు ఉన్నారు కేసులు అనేది మనం ఒకసారి చూసినట్టయితే సిఐడి చీఫ్ సునీల్ మీద జూన్లో ఫిర్యాదు చేశారు raghuramakrishnamraju గారు, గత ఏడాది జూన్లో చేశారు. P S R Anjaneyulu, Y S Jaganmohan Reddy, P V Sunil Kumar. A వన్గా పివి సునీల్, ఏ టూగా పిఎస్ఆర్ ఆంజనేయులు, ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి, ఏ ఫోర్గా విజయపాల్, ఏ ఫైవ్గా doctor Prabhavati G G H superintendent. Vijayapal arrest, bail మీద విడుదలైపోయారు. ప్రభావతికి ముందస్తు బెయిల్ వచ్చేసింది. ఇదే కేసులో తులసిబాబు కూడా అరెస్ట్ అయిపోయింది, బెయిల్ అయిపోయింది. ఇప్పటిదాకా పివి సునీల్ కుమార్ని పోలీసులు పిలిచిన పాపాను కూడా పోలేదు. And he is not in service under suspension. సస్పెన్షన్లో ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ మాజీ ఐపీఎస్ సర్వీస్లో లేడు ప్రస్తుతానికి. మరి తీసుకెళ్ళడానికి ఏం రోగం, విచారించడానికి ఏం రోగం? కానీ కూటమి ప్రభుత్వంలో జరగదు జరగదు. తర్వాత మిగతా ఐపీఎస్లు విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళందరినీ కూడా విచారించారు జత్వాని కేసులో. అలాగే ఏసీబీ కేసులో డిఐజీ సి సిఐడి డీజీ సంజయ్ని విచారణ చేశారు. తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా వరుసగా తీసుకెళ్తున్నారు, విచారిస్తున్నారు, పంపిస్తున్నారు, అవుతుంది. కానీ raghuramakrishnamraju గారి కేసులో పదహారు పదిహేడు నెలలు పూర్తవుతున్నా కూడా ఇప్పటికీ ఇంకా విచారణ కూడా జరగడం లేదు. ఆయన ఎన్నిసార్లు మొత్తుకుంటున్నప్పటికీ కూడా విచారణ కూడా జరగడం లేదు. మరి ఎవరు దీని వెనకాల బ్యాకప్ ఉండి ఇదంతా చేసుకుంటూ ఉన్నారు? ఈ ఐదుగురికి బెయిల్ ఎలా వచ్చేసాయి? ఆర్మీ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ఆ రోజు జరిగినటువంటి దానికి, అలాగే తులసిబాబు అనేటువంటి వ్యక్తి, టీడీపీ ఎమ్మెల్యే వెనిగళ్ల రాము అనేటువంటి ఎన్ఆర్ఐ ఎమ్మెల్యే గారు, గుడివాడ ఎమ్మెల్యే, ఆయన అనుచరుడు తులసిబాబు. తులసిబాబుని ఎమ్మెల్యే గారు వెళ్ళి పరామర్శిస్తారు. ఇది దేనికి సంకేతం? ఇందులో తులసిబాబు నిందితుడిగా ఉన్నాడు, బెయిల్ కూడా వచ్చింది. తర్వాత ఈ విజయపాల్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చారు. కానీ ఏ వన్గా ఉన్నటువంటి పీవీ సునీల్ కుమార్ మాత్రం ఇప్పటి వరకు విచారణకు కూడా రాలేదంటే మన వ్యవస్థలు ఎంత బాగా పనిచేస్తున్నాయో, మరి పోలీసుల మొహమాటం అనుకోవాలా, ఈ కేసు విచారిస్తున్నటువంటి అధికారుల మొహమాటం అనుకోవాలా ఏంటో తెలియట్లేదు. చాలా చక్కగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. సో మిగతా వాళ్ళందరికీ సంబంధించి ఏకంగా బాంబే దాకా వెళ్ళి అరెస్ట్ చేయడాలు ఇవన్నీ కూడా గతంలో అయిపోయాయి. కానీ raghuramakrishnamraju గారి కేసు దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఇది జరుగుతున్నటువంటిది. ఈ ముగ్గురు ఎంతైతే కష్టపడ్డారో, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగా అయితే కష్టపడ్డారో వీళ్ళకి ఈక్వలెంట్గా కష్టపడినటువంటి వ్యక్తి raghuramakrishnamraju గారు. ఇంకా మాట్లాడితే వీళ్ళ ముగ్గురు మీద ఒంటి మీద ఎక్కడ లాఠీ దెబ్బ అనేది పడలేదు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, లోకేష్ గారిని అరెస్ట్ చేయలేదు, పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేయలేదు. కానీ డీటైన్ చేసుకుంటూ వెళ్ళారు, ఎక్కడికక్కడ రోడ్డు మీద పడుకోబెట్టారు. ఫైన్, ప్రజలంతా చూశారు, తిరగబడ్డారు. కానీ raghuramakrishnamraju గారిని ఆల్మోస్ట్ చంపేయబోయారు. అలాంటి మనిషికి న్యాయం జరగకపోతే, అందులోనూ that he's now deputy speaker of Andhra Pradesh, ఆయనకి కూడా న్యాయం జరగకపోతే సామాన్యుడికి న్యాయం జరుగుతుందా? మరి ఎవరు? ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి ఒక మంత్రి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి ఒక ఎంపీ, ఉమ్మడి కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, పోలీస్ అధికారుల్లో కొందరు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇంకొందరు, వీళ్ళందరూ కలిసి పీవీ సునీల్ దగ్గర నుంచి మిగతా వాళ్ళందరినీ కూడా అసలు ఈ కేసు నీరు గారిపోవాలి, ఈ కేసు ఎందుకు ఉండకూడదు అనేటువంటి విధంగానే చేస్తున్నారు. అలాగే ఎవరైతే ఫిర్యాదుదారుగా ఉన్నాడో సునీల్ నాయక్ అనేటువంటి వ్యక్తి, ఐపీఎస్, బీహార్ క్యాడర్కి సంబంధించిన వాడిని అసలు ఏపీ పోలీసులను విచారించడానికే వాళ్ళకి అధికారం లేదు అంటూ బీహార్ కోర్టులో, పాట్నా కోర్టులో స్టే తెచ్చుకున్నాడు. అక్కడికి వెళ్ళి పాట్నా కోర్టు నుంచి నోటీసులు ఇప్పించారు, విచారించడానికి ఇది కావాలి అని కోర్టులో నడుస్తుంది. అందులో రాజుగారు ఇంప్లీడ్ అయ్యారు. ఇప్పటి వరకు అది కూడా ఏమీ లేదు. పెద్ద జోక్ ఏంటంటే ఎంపీగా ఉన్నప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్ అనేది పక్కన పెట్టేద్దాం, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి ఆ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు పార్లమెంట్లో ఒక్క ఎంపీ కూడా సంఘీభావం తెలపలేదండి. మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా leader of leader of house కింద నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఆ రోజు, స్పీకరు, డిప్యూటీ స్పీకర్ వీళ్ళందరూ ఉన్నారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా ఉన్నారు. ఈ ఐపీఎస్ మొత్తం అందరూ కూడా, సివిల్ సర్వెంట్స్ అందరూ కూడా ఆయన అండర్లోనే పనిచేస్తారు దేశవ్యాప్తంగా, ఆయన ఉన్నారు. భారతీయ రాష్ట్ర జనతా పార్టీ పెద్దలకి raghuramakrishnamraju గారు చాలా సన్నిహితులు ఆయన. అక్కడి నుంచి కూడా చర్యలు లేవు అంటే మరి ఏ స్థాయిలో లాబింగ్ జరుగుతుంది, ఏ స్థాయిలో ఈ కేసు నీరుగార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అంటే raghuramakrishnamraju గారు పడినటువంటి కష్టం అంతా కూడా వృధాయేనా? కేసు కోల్డ్ స్టోరేజ్కేనా? ఇక ఆయనకే న్యాయం జరగట్లేదు అంటే సామాన్యులు కూడా మాకు న్యాయం జరగదు అని ముందే ఫిక్స్ అయిపోండి. మీకు ఏదైనా అన్యాయం జరిగినా ఏం చేసినా, అది కూటమి ప్రభుత్వం అయినా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా, లేదంటే బీజేపీ ప్రభుత్వం అయినా, ఇంకా ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా raghuramakrishnamraju కేసులో న్యాయం జరగలేదు అంటే సామాన్యులకు కూడా ఈ దేశంలో న్యాయం జరగదు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.